గోధుమ పిండితో ఒకే రకమైన చపాతీలు, పుల్కా అలా కాకుండా ఇలా ఈజీగా పదే పది నిమిషాలు అయితే చేసుకోవచ్చండి. ఇది ఇంకా ఈవినింగ్ snack ఐటమ్ కానీ మార్నింగ్ breakfast కానీ తినచ్చండి. ఎందుకంటే తక్కువ ఆయిల్తో డీప్ ఫ్రై కాబట్టి ఈజీగా తినేయచ్చండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు. అన్నీ మన ఇంట్లోనే ఉన్న వాటితో అయితే ఈజీగా హెల్తీగా చేసుకోవచ్చండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి గోధుమ పిండితో అండి. recipe వచ్చేసి ఎప్పుడు ఒకే విధంగా కాకుండా చపాతీ అలాగే పరోటా, పుల్కా ఇలా కాకుండా నేనైతే ఈరోజు కొత్తగా recipe అయితే చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇంకా నేను ఇక్కడైతే పెద్ద సైజ్ అయితే టమోటాలు అయితే మూడు తీసుకున్నానండి. ఇంకా మూడు టమోటాలు తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవి ఇంకా మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఈ టమోటా ముక్కలు, ఒక ఆరేడు మిరియాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఐదు వెల్లుల్లి రెబ్బలు, ఇంకా చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు ఒక ఇంచు అయితే తీసేసుకొని చిన్నగా కట్ చేసుకున్నానండి. ఇంకా ఇప్పుడు ఇవన్నీ గ్రైండ్ చేసుకుందాం. ఇంకా ఇక్కడైతే ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి కప్పు గోధుమ పిండి అయితే తీసుకుంటున్నానండి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ టమోటా పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అలాగే ఇంకా ఇందులోకి ఒక చిటికెడు పసుపు, ఇంకా అలాగే కారం, అలాగే కొంచెం చిల్లీ ఫ్లేక్స్, అలాగే చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఇంకా వామ్ అయితే వేసుకుంటున్నానండి ఒక స్పూను. ఇంకా చాలా బాగుంటుందండి ఫ్లేవర్ అయితే మనకు. ఇంకా రుచికి సరిపడినంత సాల్ట్. ఇంకా ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి.
మనం చూడండి, నాకు వేసుకున్న పేస్ట్ అయితేనే సరిపోయింది. ఇంకా వాటర్ అయితే వేసుకోలేదు. మీకు వాటర్ అవసరమైతే వేసుకోండి. ఇంకా ఇలా పిండి అంతా బాగా తడిపేసుకున్నాక కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని పిండిని అయితే బాగా కలిపేసుకుందామండి ఒకసారి. ఇంకా ఇలా అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఇంకా పిండి అయితే బాగా నానిందండి మనకు. ఇంకా ఇప్పుడు దీన్ని ఇంకా బాగా ఇంత పిండి ముద్ద అయితే తీసుకున్నానండి. ఇంకా నేను ఇక్కడ కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఇంకా దీన్ని ఒత్తేసుకుంటున్నానండి. ఇంకా పిండి అయితే వేసుకోలేదు, పొడిపిండి. ఇంకా నేను ఇక్కడ చిన్న రౌండ్ గిన్నె అయితే తీసుకున్నానండి. ఇంకా మనమైతే షేప్ అయితే కట్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే మందం ఉండాలి, ఎక్కువ మందం అలాగే ఎక్కువ పల్చగా అయితే ఉండకూడదు. ఇంకా ఇంకా వీటిని అయితే ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందామండి. ఇంకా సైడ్కి వచ్చిందంతా తీసేసుకుందామండి. ఇంకెప్పుడు చూడండి, ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నా. ఇంకా రుద్దేసుకుంటున్నా.
ఇంకా మనం ఇంకా మనం అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకుంటే తొందరగా ఫ్రై చేసుకోవడానికి వీలవుతుందండి మనకు. చూడండి, నేనైతే ఆయిల్ అయితే ఇంకా ఈ చిన్న చిట్టితో అయితే ఇంకా రెండు చిట్టీలు అయితే వేసుకున్నానండి. ఇంకా ఇక్కడ షాలో ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఎక్కువ డీప్ ఫ్రై లేకుండా ఎక్కువ ఆయిల్తో, ఇంకా ఇలా తక్కువ ఆయిల్తో డీప్ ఫ్రై అయితే చేసుకుంటున్నా. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అయితే తిప్పేసుకుందామండి ఇంకొక వైపుకి అయితే. చూడండి, ఇంకా ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా వీటిని అయితే ప్లేట్లకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇవి కూడా రెడీ అయిపోయినాయండి. ఇవి కూడా ఇంకా ప్లేట్లకి అయితే తీసేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడైతే ఇవి కూడా రెడీ అయిపోయినాయండి. ఇంకా అన్నీ ఇలానే కాల్చుకోవాలి మనమైతే. ఇంకా వీటిని కూడా ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను. కేవలం ఇలా మనం గోధుమ పిండితో ఒకే రకమైన చపాతీలు, పుల్కా అలా కాకుండా ఇలా ఈజీగా పదే పది నిమిషాలు అయితే చేసుకోవచ్చండి. ఇది ఇంకా ఈవినింగ్ snack ఐటమ్ కానీ మార్నింగ్ breakfast కానీ తినచ్చండి. ఎందుకంటే తక్కువ ఆయిల్తో డీప్ ఫ్రై కాబట్టి ఈజీగా తినేయచ్చండి మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు. అన్నీ మన ఇంట్లోనే ఉన్న వాటితో అయితే ఈజీగా హెల్తీగా చేసుకోవచ్చండి. ఇంకా ఇప్పుడు మీకు తినేసి చెప్తానండి టేస్ట్ అయితే.
ఇంకా ఇది టేస్ట్ అయితే సేమ్ కచోరీ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉందండి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా చాలా బాగుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.